పాపం చేయని వాడు వెళ్లాల్సిన పనులు వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్య తీర్థానికి ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్లాను ఎందుకంటే నేను ఏ పాపము చేయలేదు పోవలసినేలు లేవు నాకు ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసింది ఈ పిచ్చి వదులుకోండా దయచేసి ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి ఒకే క్షేత్రం ఒకే రోజు ఒకే సమయం గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశనాడు వెడతారా మన్నాడు వెళ్ళండమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఏమైనా ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాలి తలుపులు బద్దలైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి చివరికి ఏమవుతుంది ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం దేవుడి మీద దేవుడి మీద దుష్ప్రచారం జరుగుతోంది ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటారు